పులి ఎప్పుడు పులిలాగే జీవించాలి తప్ప పొరపాటున పిల్లిలా బ్రతకడానికి ప్రయత్నించినా అది ప్రతి అడ్డమైన గాడిదకు అలుసైపోతుంది. అహంకారం వద్దు, కొద్దిగా తగ్గి ఉండటం నేర్చుకో. చెరువు నిండినప్పుడు చీమలే చేపలకు ఆహారం, చెరువు ఎండిపోయినప్పుడు చేపలే చీమలకు ఆహారం. నా యాటిట్యూడ్ అద్దం లాంటిది, మీరే చూస్తే అదే కనిపిస్తుంది. అంటే నా యాటిట్యూడ్ అద్దం లాంటిది, మీరేం చేస్తారో అదే నాలో కనిపిస్తుంది అన్నమాట. సో ఇంకొక విషయానికి వస్తే, డబ్బుతో పైకి వచ్చిన వాడు డబ్బును మనిషికే విలువిస్తాడు. కష్టపడి పైకి వచ్చిన వాడు కష్టపడే ప్రతి మనిషికి విలువ ఇస్తాడు. Please do make subscribe and support our YouTube channel. Thank you.